Hi friends, welcome to our channel. ఈరోజు మా విలేజ్లో అయితే కంఠమహేశ్వర స్వామి వారి ఊరేగింపు అయితే జరుగుతుంది. చాలా బాగా చేస్తారు ఈ ఫెస్టివల్ని అయితే. ఇది త్రీ డేస్ ఫెస్టివల్ అనమాట. సో త్రీ డేస్ అయిపోయినాక ఊరేగింపు, జలబిందెలు ఇలా ఒక్కొక్కటిగా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఊరేగింపు అయితే జరుగుతుంది దేవుడికి. ఊరేగింపులో డీజే సాంగ్స్ ఇవి అంతా డ్యాన్సెస్ ఉంటాయి. సో ఇలా ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఫెస్టివల్స్ వస్తే మాత్రం తెలంగాణలో. సో ఆంధ్రాలో ఈ ఫెస్టివల్ తెలుసా, లేకుంటే ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎక్కడైనా ఈ ఫెస్టివల్ చేస్తారా మేము కామెంట్ చేయండి. ఏంటంటే కాటమయ్య ఫెస్టివల్. సో కొత్తగా కాటమయ్య గుడి కట్టి త్రీ డేస్ ఫెస్టివల్ అయితే చేస్తున్నాం. సో చాలా చాలా సంబరాలు జరుపుతూ ఉంటారు. చూడండి ఊరేగింపు దేవుణ్ణి అయితే చూడండి ఇలా ఊరేగిస్తూ ఉంటారు. మీ దగ్గర కూడా ఇలా చేస్తారేమో, ఇలా చేస్తారా లేదా వేరే విధంగా చేస్తారో కామెంట్ చేయండి. సో ఇలా అయితే మేము కంఠమహేశ్వర స్వామిని అయితే ఊరేగింపు చేస్తాం. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు ఊరేగింపుతోటి. డీజేలు పెట్టి ఇలా ఊరంతా తిరుగుతూ ఉంటారు. గల్లీ గల్లీకి వెళ్ళి దేవుడి దగ్గర ప్రసాదాలు అండ్ ఆరతి ఇచ్చి నీళ్ళు ఆరబోసి కొబ్బరికాయ కొడుతూ ఉంటారు. ఇంకా చాలా అంటే చాలా సంబరంగా చేస్తారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మీ దగ్గర ఇలా చేస్తారా ఇంకా వేరే విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. కాటమయ్య ఫెస్టివల్ ఎలా ఎవరు చేస్తారో కూడా కామెంట్ చేయండి. I mean ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్.